కురుక్షేత్ర యుద్ధం తర్వాత గాంధారి శాపం వల్ల ముసలం పుట్టి యదువంశం మొత్తం నాశనమయ్యింది. అలాగే శ్రీకృష్ణుడు కూడా మరణించాడు. శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత శ్రీకృష్ణుడి అంత్యక్రియలు పాండవులు చేశారు. శ్రీకృష్ణుని శరీరం పంచతత్వాల్లో విలీనమైంది. కానీ హృదయం మాత్రం చెక్కు చెదరలేదు. అది గమనించిన అర్జునుడు ఏమి చేయాలో అర్థం కాక ఉన్నాడు. అంతలో ఆకాశవాణి, శ్రీకృష్ణుని గుండె బ్రహ్మ పదార్థం కాబట్టి దానికి అంతం లేదు. గుండెను తీసుకెళ్లి సముద్రంలో విడిచిపెట్టు అని పలికింది. దాంతో అర్జునుడు ఆకాశవాణి చెప్పినట్లు చేశాడు. నీటి ప్రవాహంలో వేల సంవత్సరాలు ప్రయాణించిన శ్రీకృష్ణుడి గుండె వేప చెట్టుకు అతుక్కొని నీలివర్ణంలో దగదగా మెరుస్తూ పూరి జగన్నాథునిగా వెలిసింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకొకసారి విగ్రహాన్ని మార్చినప్పుడు పూరిలో దీపాలన్నీ ఆపేసి పూజారి తన కళ్ళకు గంతలు కట్టుకొని చేతికి పట్టి వేసుకుని శ్రీకృష్ణుని గుండెను ఒక విగ్రహం నుండి ఇంకో విగ్రహానికి మారుస్తారు. ఇలా మార్చినప్పుడు తమ చేతిలో గుండె కొట్టుకోవడాన్ని అనుభూతి చెందినట్లు అక్కడున్న పూజారులు చెప్తారు.